మనం చూసుకున్నట్లయితే అవుట్సోర్సింగ్ నియామకాలు ఏజెన్సీలకు అప్పగించడం సరికాదు. ఆప్కాస్ outsourcing employees ఫెడరేషన్ మరో కీలక ప్రకటన జారీ చేసింది. ఆప్కాస్ను రద్దు చేసి అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ప్రైవేటు ఏజెన్సీల ద్వారా నియమించే ఆలోచనను రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలని చెప్పేసి ఎంప్లాయీస్ ఫెడరేషన్ గౌరవ అధ్యక్షుడు ఏవి నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. ఈ విషయమై ఇక్కడ విజయవాడ ధర్నా చౌక్లో ఉద్యోగుల నిరసన కూడా తెలిపారు. నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రభుత్వ శాఖలోని ఒప్పంద ఉద్యోగులకు మాత్రమే మినిమం టైం స్కేల్ వర్తిస్తుందని జీవో 2 విడుదల చేయడం అన్యాయమన్నారు. ఉద్యోగులందరికీ కూడా మినిమం టైం స్కేల్ అమలు చేయాలని కోరారు. గతంలో కాంట్రాక్టర్ల ద్వారా పనిచేసిన ఉద్యోగులకు సక్రమంగా వేతనాలు ఇవ్వలేదని, పిఎఫ్, ఈఎస్ఐలు చెల్లించకుండా ఇబ్బందులకు గురి చేశారని ఆరోపించారు. డబ్బులు తిరిగి ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా నియమించడం అంటే ఇప్పుడు వారి ద్వారా నియమించడం అంటే ఉద్యోగులకు అన్యాయం చేయడం అని చెప్పేసి అన్నారన్నమాట. అందువల్ల ప్రభుత్వం అవుట్సోర్సింగ్ అయితే రద్దు చేయొద్దని చెప్పేసి కోరుతూ ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.